మీ ఉన్న ఈ లైఫ్ జర్నీలో ఎప్పుడైనా మీకు సాడ్ సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎదురైనాయా?
సాడ్ అంటే కెరియర్ వైజ్ నాకు ఎప్పుడు ఏమీ అనిపించలేదు.
<clears throat> హ్మ్.
By God's grace have got very good opportunities. A లాంగ్వేజ్ అయినా సరే టైటిల్ రోల్సే చేస్తున్నాను కాబట్టి నాకు ఎప్పుడూ నెగటివ్ థాట్స్ రాలేదు నా కెరియర్ పైన.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ then నాకు హెల్త్ ఇష్యూస్ ఏమైంది అంటే, నేను పరిగెత్తే దాంట్లో కొన్నిసార్లు తెలియకుండా పడిపోతాం. సో అలా పరిగెడుతుంటే నాకు లిగమెంట్ టేర్ అయిపోయింది.
ఓకే.
సో దాంతో పాటు వెయిట్ గెయిన్ కూడా అయిపోయాను.
ఓహ్!
ఆల్మోస్ట్ ఒక 16 to 18 kgs పెరిగిపోయాను.
మీరు సావిత్రిలో ఉంటారనుకుంటా అలాగా.
Yeah, I was very very chubby that time. అది ఎప్పుడు అంటే దీనివల్లే. So I got anterior cruciate ligament tear.
అవును. అవును.
సో అదేమైనా టెక్నికల్ తప్పుగా చెప్తే ప్లీజ్ మెడికల్ స్టూడెంట్స్ తిట్టుకోకండి, నాకు తెలిసినంత మాత్రం చెప్తున్నాను.
<laughs> ఏమి కాదు మేడం.
<laughs> ఏ అది కాదే ఇది అని అనుకుంటారు కదా ఆబ్వియస్లీ.
అంతే.
సో అందుకే క్లారిటీ చేస్తున్నాను. అది అయిపోయాక I had to wear a brace, almost చాలా పెద్ద బ్రేస్ అన్నమాట.
ఆ!
కాలు స్ట్రైట్ గానే ఉండాలి. నాకు నిద్ర పట్టేది కాదు.
హ్మ్. అవును.
Maybe because of injections or లేదా పెయిన్ కిల్లర్స్ వల్ల ఎక్కువ మూమెంట్ ఉండేది కాదు కాబట్టి అటు ఇటు తిరిగేదాన్ని కాదు.
అవును.
అసలే నేను బద్దకస్తురాల్ని. ఇప్పుడిప్పుడే చాలా హైపర్ గా ఉంటాను ఎవరినైనా కలిస్తే కానీ. అది ఇంట్లో ఎప్పుడు ఉండేదాన్ని ఇలాగే. బట్ ఫిజికల్ టాస్క్ అంటే నేను ఎప్పుడైతే స్పోర్ట్స్ స్టాప్ చేశానో I became very lazy.
అవును. ఆ యాక్టివ్ అంతా కూడా తగ్గిపోతుంది.
అంత యాక్టివ్ గా లేను.
రైట్. ఉంటది.
సో దాంతో పాటు మంచిగా స్ట్రెంగ్త్ కావాలి అని చెప్పి ఇంట్లో మా నాన్న, మా అమ్మ, అన్నయ్య ఎవరు బయటికి వెళ్ళినా నాన్ వెజ్ తీసుకొచ్చి ఇచ్చేవారు.
అవును.
తిను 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 తిని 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 ఫ్రేమ్ మొత్తం కాదు కదా, పక్క ఛానల్ కూడా నా చేతుల కాళ్ళు వచ్చేవి, అంతలా అయిపోయింది నేను.
ఫుడ్. ఫుడ్. <laughs>
So slowly I decided no, ఇది పద్ధతి కాదు, yeah, hold on hold on అని చెప్పి కొద్ది కొద్దిగా వెయిట్ రెడ్యూస్ చేశాను అనమాట.
control.
I guess I was 73 or 74.
ఆ! ఆహా!
ఇప్పుడు I came to 59.
Wow!
Yeah,
మీరయి చెప్పకూడదు మేడం.
అంటే ఏంటి?
అలా చెప్పకూడదు మీరు.
అయ్యో సారీ, తోచి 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 ఫార్వర్డ్ చేసేయండి.
<laughs> యాక్చువల్‌గా జనరల్‌గా ఎవరు చెప్పరవి.
అవునా?
వెయిట్ చెప్పరు.
ఓ చాలా నా టార్గెట్, ఐడియల్ టార్గెట్ వచ్చి 54, 55. అది ఎప్పుడు జరిగే పని కాదు, బట్ స్టిల్ చెప్తున్నాను. రీచ్ అయ్యాక చెప్తా, ఎస్ I reach it అని చెప్తా.
అయ్యో! Super madam.